శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 331వ ఆరాధన కార్యక్రమం కొర్రెముల గ్రామంలోని విశ్వబ్రహ్మణ సంఘంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రహ్మణ సభ్యులు టి సత్యనారాయణచారి, మహేంద్రచారి, విశ్వేంద్రచారి, వీరబ్రహ్మంచారి, ఎస్ ద్రోణాచారి, ఆనంద్చారి, పాండురంగాచారి, క్రాంతికుమార్, శ్యామ్ సుందర్చారి, భూచారి, అర్జున్చారి, వేణుచారి, నరేంద్రచారి, సాయిచారి మరియు కుటుంబ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః అంతస్తద్భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు వైయజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః.
అరే సైడ్కి తీసిన.
ఓం చప్పలు కొట్టండి. ఓం అఘోరేభ్యో జఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. మంగళం కోశవేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే దయా ముఖే మాసకం సృజామసి. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
జై బలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై బలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై బలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సలా. చెప్పండి అందరూ కూడా. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర. జయబలో వీరబ్రహ్మేంద్ర స్వామికి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పూజితం మయా దేవ పరిపూర్ణం తతస్తు మే. అనయా ధ్యానావానాది షోడశ భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. అప్పుడు స్వామివారి నమస్కారం. మిగతా.
నా స్వామి బ్రహ్మయ్య,
ఆ వైకుంఠం నుండి దిగి వచ్చిన స్వామి బ్రహ్మయ్య.
స్పూన్లు కూడా ఉన్నాయి దాదా.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 331 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా ప్రత్యేక పూజలు జరుపుకుంటున్నారు. విశ్వబ్రాహ్మణులు
ఈరోజు మన కొర్రెముల గ్రామంలో కూడా
మన గ్రామంలో కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పూజలు కొనసాగుతున్నాయి.
ఘనంగా
మరి జరుపుకోవాలని కోరుచున్నాము.
జరుపుకోవాలని
వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 331వ ఆరాధన మహోత్సవాన్ని మా కొర్రెముల గ్రామ పంచాయతీ పరిధిలోని మా విశ్వకర్మ బంధువులందరూ కలిసి ఇక్కడ జరుపుకుంటున్నాము. అతను మా కులదైవం. ఈ ప్రపంచానికి ఆయన భవిష్యత్ తరాల భవిష్యత్తును గురించి ఆయన ముందుగానే ఎప్పుడో ఏనాడో చెప్పిండు. అది ఇప్పటికి తూచా తప్పకుండా మన జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతూనే ఉంది.
ఆయన మా కులదైవము కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఇక్కడ ఆరాధన మహోత్సవాలను జరుపుకుంటున్నాము. ఇప్పుడు ఎవరైతే సహకరించారో ప్రతి ఒక్కరు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ఇదే ఉత్సాహంతో అందరూ ప్రతిసారి జరుపుకోవాలి, మన సంఘాన్ని డెవలప్ చేయాలి, ప్రతి ఒక్కరూ దానికి తోడ్పాటు సహకరించాలని నా యొక్క మనవి.
331 బ్రహ్మంగారి ఆరాధన జరుపుకుంటున్నాము మన కొర్రెముల గ్రామంలో. ఇంకా ఇంకా మన అతి గ్రాండ్గా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఇది ఫస్ట్ టైం ఇది?
ఫస్ట్ టైం, ఫస్ట్ టైమే మన కొర్రెముల గ్రామంలో ఫస్ట్ టైం జరుపుతున్నాం మన సంఘంలో.
ఫస్ట్ టైం, ఫస్ట్ టైం
అందుకనే ఇంకా మళ్ళీ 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 ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
అంటే ఇది ఎందు చేత జరుపుతారు ఇది?
ఇది మన బ్రహ్మంగారి ఆరాధన 331 సంవత్సరం. ఇప్పుడు ఏంటంటే ఇది మే 18వ తారీఖు 5వ నెల కంపల్సరీ జరుపుకుంటారు. ఇది
అంటే ఎందు చేత, దేనికోసం, ప్రత్యేకత ఏంది?
ప్రత్యేకంగా అంటే ఇలా ఆరాధన అంటే సమాధి అయిన రోజు, బ్రహ్మంగారు సమాధి అయిన రోజు అనమాట. అందుకనే గ్రాండ్గా జరుపుకుంటాం అనమాట. ఇంకొకటి సెప్టెంబర్ 17 ఆయన జయంతి కాబట్టి అది కూడా గ్రాండ్గా జరుపుకుంటాం అందరం. అది విశ్వకర్మ జయంతి.
నమస్కరించడం మాట్లాడడం ఏంటంటే, ఈరోజు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవం కార్యక్రమం మా కొర్రెముల గ్రామంలో ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగా ఈరోజు కూడా జరుపుతున్నాము. మా కులదైవమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన మా ఆరాధ్య దైవం. ఆయన ప్రత్యేకంగా పూజలు చేసుకుంటాము. ఈరోజు ఇంకా ఆరాధన కాబట్టి ప్రత్యేకంగా పూజలు జరుపుకుంటున్నాము. మా కుల బంధువులు అందరూ వచ్చారు. ఈ బ్రహ్మం వారి ఆరాధన సందర్భంగా అన్నదాతలు కూడా వచ్చారు. అన్నదాత విశ్వేంద్రాచార్యాన్ని అన్నదాత కార్యక్రమం చేస్తున్నాడు. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.